Paadi Pantalu Channel చూస్తున్నటువంటి రైతు సోదరులందరికీ నా నమస్కారాలు. నా పేరు కైపు బయ్యపురెడ్డి. నేను ప్రిన్సిపల్ సైంటిస్ట్ RARS చింతపల్లిలో చేస్తూ ఉన్నాను. వలిసెల సాగులో యాజమాన్యం. ఈ వలిసెల సాగు ముఖ్యంగా గమనించినట్టయితే ఏజెన్సీ ప్రాంతాల్లోనే ఈ పంటను పండిస్తూ ఉంటారు. మన రాష్ట్రంలో దాదాపు 1000 హెక్టేర్లు ఈ పంట సాగు చేయబడతా ఉంది. ఈ గింజ నుండి వచ్చేటువంటి నూనెని ముఖ్యంగా సబ్బులు, వార్నిష్ పదార్థాలు, సౌందర్య సాధనాలు వీటిల్లో కూడా వాడుతూ ఉంటారు. దీంతోపాటు వంటలో కూడా వాడుతూ ఉంటారు. నూనె తీసిన తర్వాత వచ్చేటువంటి పిండిని పశువుల దానాగా అట్లాగే ఎరువు కూడా వాడుతూ ఉంటారు. మన రాష్ట్రంలో ముఖ్యంగా ఈ పంటని ఏజెన్సీ ప్రాంతాలు అయినటువంటి అల్లూరి సీతారామరాజు జిల్లా, విశాఖపట్నం, శ్రీకాకుళం, విజయనగరం, తూర్పుగోదావరి ప్రాంతాల్లో ఈ పండిస్తూ ఉంటారు. భారతదేశంలో ఆంధ్రప్రదేశ్తో పాటు కర్ణాటక, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర మరియు ఒరిస్సా ఈ రాష్ట్రాల్లో ఎక్కువగా పండిస్తూ ఉంటారు. విదేశాల్లో ముఖ్యంగా Ethiopia, Germany, West Indies, Brazil, Mexico ఈ ప్రాంతాల్లో పండిస్తూ ఉంటారు. ఇథియోపియాలో దాదాపు 40 నుంచి 45% ప్రపంచంలో పండించేటువంటి వలసల పంట దాదాపు ఇథియోపియాలో పండిస్తూ ఉంటారు. వీటిలో ఉండేటువంటి పదార్థాలు గమనించినట్టయితే నూనె 30 నుంచి 40% వరకు ఉంటుంది. మాంసకృత్తులు 10 నుంచి 28%, టోటల్ సాల్యుబుల్ షుగర్స్ కరిగే చక్కెర 10 నుంచి 20%, అట్లాగే ముడి పీచు ఉంటుంది. విత్తనం నిల్వ చేసుకోవటానికి 10 నుంచి 11% వరకు తేమను ఉండేటట్టు చూసుకోవాలి. విత్తే సమయం ఆగస్టు రెండో పక్షం నుంచి సెప్టెంబర్ మొదటి పక్షం వరకు విత్తుకోవటానికి అనుకూలంగా ఉంటుంది మన రాష్ట్రంలో. ముఖ్యంగా విత్తనం ఆలస్యంగా అయితే గింజగట్టే దశలో, పూత దశలో ఈ వర్షాభావానికి పంట గురయ్యేదానికి అవకాశం ఉంటుంది. దాని ప్రభావం మనకి దిగుబడుల మీద గణనీయంగా చూపుతూ ఉంటుంది అనమాట. ఈ వలసలు గిరిజన ప్రాంతాల్లో ఎక్కువగా లోకల్గా ఉండేటువంటి రకాలనే వాడుతూ ఉంటారు. ఈ మధ్య కాలంలో ఎక్కువగా JNS 28, Utkal Niger 150 అనే రకాలు సాగు చేస్తూ ఉన్నారు. ఈ రెండు రకాలు కూడా దాదాపు 100 నుంచి 110 రోజుల్లో కోతకు వస్తాయి. ఎకరానికి 4 నుంచి 5 క్వింటాల దాకా దిగుబడి ఇస్తూ ఉంటాయి. మిగతా రకాలు AGN 2, JNS 6, JNS 30 అనే ఈ రకాలు కూడా వాడుతూ ఉంటారు. తేలికపాటి గరప నేలలు, కొండ వాలు భూములు, పోడు నేలలు, తేమని నిల్వ ఉంచుకుని మురుగునీరు వస్తూ ఉండేటువంటి రకాల నేలలు కూడా మనకు అనుకూలంగా ఉంటాయి. నేల తయారు చేసుకుంటానికి 2 సార్లు మనకి పంట విత్తే ముందు 2 సార్లు బాగా దున్ని బాగా చదును చేసుకొని విత్తుకున్నట్టయితే పంట బాగా వచ్చేదానికి అవకాశం ఉంటుంది. విత్తేదానికి ఎకరానికి 2 నుంచి 3 కిలోల వరకు విత్తనం అవసరమైద్ది. 2 నుంచి 3 కిలోల విత్తనాన్ని ఎదజల్లి తర్వాత దాన్ని దున్నటం కానీ చేసి, లేదా జనరల్గా మన ఈ గిరిజన ప్రాంతాల్లో నేలపై విత్తనం విత్తిన తర్వాత కొమ్మని లాగి దాన్ని చదును చేసి మట్టి కప్పేటట్టు చూసుకుంటారు. వరుసల పద్ధతులు వేసేటప్పుడు 30/10 అంటే వరుసల మధ్యలో 30 సెంటీమీటర్లు, మొక్కల మధ్యలో 10 సెంటీమీటర్లు ఉన్నట్టయితే మనకి దిగుబడులు ఎక్కువగా పెరిగేదానికి అవకాశం ఉంటుంది. ఎరువులు మనకి ఆఖరి దిక్కులో 2.5 టన్నులు పశువుల ఎరువులు వేసుకోవాలి. నత్రజని రూపంలో రసాయనిక ఎరువులు వాడేటప్పుడు 8 కిలోలు నత్రజని వచ్చేటువంటి రసాయనిక ఎరువు వేసుకొని 10-15 రోజుల్లోపు వేసినట్టయితే ఎకరానికి మనకు 80 నుంచి 100 కేజీల దాకా దిగుబడి పెరిగేదానికి అవకాశం ఉంటుంది. వలసల పూత సమయంలో మనం తేనె పెట్టెలు పెట్టినట్టయితే పరపరాగ సంపర్కం అధికంగా జరిగి దిగుబడి గణనీయంగా పెరిగేదానికి అవకాశం ఉంటుంది. వలసల పంటల్లో కలుపు అనేది ప్రాథమిక దశలోనే కంట్రోల్ చేసుకోవాలి. ఇత్తిన తర్వాత 15 నుంచి 20 రోజుల్లో ఒకసారి, 30 నుంచి 40 రోజుల్లో ఒకసారి కలుపు గిన్నె తీసినట్టయితే కలుపు తీయటంతో పాటు బంగారు తీగ అనేటువంటి ఈ కలుపుని దీన్ని కూడా తీసేసినట్టయితే మనకి ఎక్కువగా దిగుబడులు పెరిగేదానికి అవకాశం ఉంటుంది. వలసల్లో ముఖ్యంగా బంగారు తీగ అనేది విత్తనాల్లో కలిసి విత్తనంతో పాటు ఆశించి పైరుని బాగా ఎక్కువగా నష్టపరిచేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ బంగారు తీగ విత్తనాలు వలసల విత్తనాలతో పాటు కలిసినట్టయితే వాటిని ప్రాథమికంగా విత్తేలోపే వాటిని సెపరేట్ చేసుకొని మనం విత్తుకోవటం అనేది మంచిది. ఈ విత్తనాలు సెపరేట్ చేసేదానికి ఏంటంటే 0.85 నుంచి 1 మిల్లీమీటరు సైజు ఉండేటువంటి రంధ్రాలు గల జల్లెడతోటి జల్లించినట్టయితే వలసల విత్తనాలు మనకి తేలిగ్గా వాటిని సెపరేట్ చేయబడతాయి. లేదంటే ఇంకొక పద్ధతిలో ఉప్పు నీటి ద్రావణం పద్ధతి. ఈ పద్ధతిలో ఎకరానికి సరిపడా 2 నుంచి 3 కిలోల విత్తనం అనుకున్నాము. ఆ విత్తనాలని మనకి ఉప్పు నీటి ద్రావణంలో 20 లీటర్ల ఉప్పు నీటిలో 3 కిలోలు ఉప్పు వేసి బాగా కలబెట్టి వలిసిన విత్తనాలు కానీ దాంట్లో వేసినట్టయితే వలిసిన విత్తనాలు కిందకి వెళ్ళేసేసి బంగారు తీగ విత్తనాలు పైకి వచ్చి తేలికపాటిగా ఉంటాయి. కాబట్టి సెపరేట్ చేసుకునే దానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. 30-10 సెంటీమీటర్ల దూరంలో వరుసల పద్ధతుల్లో నాటుకున్నట్టయితే మన బంగారు తీగ అనేది ఎక్కువ ఆశించకుండా ఉండి, ఒకవేళ ఎక్కడన్నా సరే మనం ఆశించినట్టు గమనిస్తే దాన్ని సెపరేట్ చేసుకోవటానికి కూడా మనకి అవకాశం ఎక్కువగా ఉంటుంది. రసాయనాలతోటి కలుపు నివారణ ఎకరానికి 1 లీటర్ పెండిమిథాలిన్ అనే మందును విత్తనం విత్తిన తర్వాత 24 గంటల నుంచి 48 గంటల లోపు విత్తనము చల్లిన భూమి మీద మనం పిచికారీ చేసినట్టయితే మొదట్లో కలుపుని రాకుండా రక్షించుకోగలటానికి అవకాశం ఉంటుంది. ఈ అవకాశం ఇచ్చినటువంటి Paadi Pantalu Channel యాజమాన్యానికి నా ధన్యవాదములు.